హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను gongura pappu చేస్తున్నానండి. gongura pappu చిన్న కప్పు కందిపప్పు తీసుకోండి, రెండు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, gongura సరిపోతుందండి. కుక్కర్ తీసుకొని ఒక చిన్న చిన్న కుక్కర్ ఉంటుంది కదండి, ఈ చిన్న కప్పు కందిపప్పు దీనిలో వేసేసుకొని ఒక అరగంట నాననివ్వండి. వాటర్ అదే కడిగేసి పడపోసేసి ఒక వాటర్ పోసి ఒక అరగంట నాననివ్వండి.
ఒక అరగంట నాననిచ్చానండి. దీనిలో మనం ఒక ఉల్లిపాయలో సగం కోసేసి దీనిలో వేసేసుకుందాం. టమాటాలు రెండు వేసేసుకుందాం, పచ్చిమిర్చి. దీనిలో వాటర్ గ్లాసున్నర సరిపోతుందండి. గ్లాసున్నర వాటర్ పోసాను. ఉప్పు వేసుకుంటున్నాను, కారం మూడు స్పూన్లు సరిపోతుందండి కారం, పసుపు. అలాగే మనం నీట్గా కడిగి పెట్టుకున్న gongura కూడా పెట్టేసుకుందాం. ఇలా gongura పెట్టేసుకొని కుక్కర్ ఇంకా పొయ్యి మీద పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిందాక పొయ్యి మీద పెట్టేసేయండి. ఫ్రెండ్స్, ఫైవ్ విజిల్స్ వచ్చేసినాయి, ఆపేసేసేయండి. అది ఆవిరి పోనీబాకండి, ఆవిరి అంతా పోయిన దాకా అంతే మూత పెట్టి ఉంచండి. ఆవిరితోని మళ్ళీ లోపల ఉడుకుతుంది, ఇంకేమన్నా ఉడకకుండా ఉంటే ఆవిరిలోనే లోపల ఉడికేస్తుంది. ఆ మొత్తం విజిల్ అంతా పోయిన దాకా ఉండండి. ఇంకప్పుడు మూత తీసుకొని ఇలా మనం పోపు వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. సగం ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా దీనిలో వేసేసుకుందాము. ఎండుమిర్చి వేసుకుందాం.
ఇవి వేగేలోపు పప్పు విజిల్ అంతా పోయిందండి. దీనిలో కొత్తిమీర వేసుకుందాం. పప్పు గుత్తితో కచ్చా పచ్చాగా రుబ్బేసుకుందామండి.
ఫోను తీసేసిన దానికి ఛార్జింగ్ లేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మనిషివే కదా నువ్వు. నేను ఇంకా రాలా బస్ స్టాండ్ నుంచి?
ఉల్లిపాయ వేగిన తర్వాత చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చాగా నూరి వేయండి. అలాగే కరివేపాకు కూడా వేసేసేయండి.
హలో,
మనం ఇలా మెదిపేసుకొని కందిపప్పు పప్పుని ఇట్లా మెదిపేసేసుకొని కొంచెం మరీ మెత్తగా వద్దులేండి, కొంచెం పప్పులు పప్పులుగా కనిపిస్తేనే పప్పు బాగుంటుంది.
నమస్తే చెప్పండి.
ఇంక ఇది తీసేసి తాలింపు ఆల్మోస్ట్ అయిపోయిందండి.
ఏముంది?
ఇది వేసేస్తాం. ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద పెట్టేసేసి ఆపేసేసేద్దామండి. ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ. gongura pappu అండి. అన్నంలో వేసుకొని తింటే ఇది సూపర్ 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 టేస్ట్ ఉంటుందండి. ఇదే క్వాంటిటీతో మీరు కూడా చేసుకొని gongura పప్పుని మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో పెట్టండి.
బ్యాంకు తప్ప అందరూ తినేవాళ్ళు తెలుసా అడుగడుగున.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
కానీ ఎక్కడ కూడా ప్రశ్నించరు. బ్యాంకు దగ్గరకు వచ్చి పోతారు, మాట్లాడతారు. నిన్నొకడు నిన్నొకడు బాగా అన్మేపల్లి.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేసి ఆపేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి gongura pappu రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని gongura pappu ఎంత టేస్ట్గా ఉందనేది మీరే చెప్తారు. Bye friends.